వాళ్ళు.
ఓకే,
దీంట్లో వివిధ జిల్లాలకు సంబంధించినటువంటి వాళ్ళ చేరికలకు సంబంధించినటువంటి వ్యవహారం అయితే పెద్ద ఎత్తున చేయాలి అనేటువంటి దాని మీద ఉన్నారు. ఆ రోజే షర్మిల ఇక్కడ చేరతారా, లేదు అంటే ఆవిడ ఢిల్లీ వెళ్ళి చేరతారా? ఎందుకంటే ఆవిడ ఆ స్టేటస్ మరి ఇక్కడ ఏదో ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళతో చేరేటువంటి స్టేటస్ కాదు కదా.
అవును సార్.
ఆవిడ ఒక పార్టీ అధ్యక్షురాలు, ఆ పార్టీని మెజ్జు చేయటము ఇవన్నీ ఆవిడకేం జీరో ఉండొచ్చు, ఆవిడ ఎక్కడ పోటీ చేయకపోవచ్చు, ఆవిడ ఓట్లు రాకపోవచ్చు, అది వేరే అంశం. ఒక ఇమేజ్ అయితే ఉంది కదా, రాజశేఖర రెడ్డి బిడ్డను, తెలంగాణలో 3700 కిలోమీటర్లు పాదయాత్ర చేశారను, ఇవన్నీ ఉన్నాయి, ఒక పార్టీని కూడా ఎస్టాబ్లిష్ చేశారని ఆ ఇమేజ్ ఎలాగుంటుంది. కాబట్టి ఆవిడ నేరుగా వెళ్ళి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ సమక్షంలో ఏమన్నా ఢిల్లీలో చేరతారా, లేదు అంటే ఇక్కడ చేరితే ఇక్కడ ఏదైనా పెద్ద ప్రోగ్రాం పెడితే దాని మీద పార్టీకి హైప్ వస్తుందని ఏమన్నా వాళ్ళు చర్చించేమన్నా నిర్ణయం తీసుకుంటారా చూడాలి.
అంటే
ఫస్ట్ రెండు క్లారిటీస్ అయితే రావాలి.
ఎస్ సార్,
ఆవిడ అన్నకు వ్యతిరేకంగా పోరాటం చేస్తారా లేదా, కాంగ్రెస్ పార్టీ ఆవిడ తీసుకుంటుందా లేదా, ఈ క్లారిటీ వచ్చిన తర్వాత మిగతా.
రైట్, అదే అడగబోతున్నాను సార్. మొత్తం మీద జనవరి తర్వాత సంక్రాంతి కోళ్ళలో ఏదో ఫైట్ లాగా మనం ఆంధ్రప్రదేశ్లో అన్నా చెల్లెళ్ళ మధ్య ఒక ఫైట్ చూడొచ్చు అనుకోవచ్చు సార్?
అంటే ఆవిడ సిద్ధమైతే చూడొచ్చు. నేను నాకున్నటువంటి సమాచారం మేరకు అయితే జగన్మోహన్ రెడ్డికి, షర్మిలకి, అదేవిధంగా షర్మిల తల్లి విజయమ్మకి, షర్మిల భర్త అనిల్కి, ఈ నలుగురు మధ్య ఏ విధమైనటువంటి పొరపచ్చాలు లేవు, గొడవలు లేవు, ఘర్షణలు లేవు, ఏమీ లేవు.
సార్
ఇదంతా కూడా ఆస్తులకు సంబంధించినటువంటి తగాదా, మిగతా వ్యవహారం ఇవన్నీ కూడా ఒక ప్రీ ప్లాన్డ్ గా ఇవి బయటికి వదిలినటువంటి స్పెక్యులేషన్స్ వాళ్లే వదిలారు కావాలని. ఎందుకు అని అంటే మా ఆవిడ విజయమ్మ బాహుబలి సినిమాలో శివగామి తరహాలో ఆ సామ్రాజ్యాలను పంచాలని, ఇక్కడ నా కొడుకు ఆంధ్రప్రదేశ్ సామ్రాజ్యము, నా కూతురికి తెలంగాణ సామ్రాజ్యం అని ఆవిడ పనిచేసింది. ఆ రాజన్న రాజ్యం అక్కడ ఆల్రెడీ వచ్చేసింది, మరి ఇక్కడ ఏం వద్దుకొని మళ్ళీ ఆయన పంపించేద్దాం అనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి, అది వేరే విషయం. ఇప్పుడు అక్కడ రాజన్న రాజ్యం కోసం ఆవిడ షర్మిల ప్రయత్నం చేస్తే తెలంగాణ వాళ్ళు తరిమేస్తారు. ఈ విధమైనటువంటి ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డితో విభేదాలు ఉన్నాయి అనేటువంటి దాన్ని ఎస్టాబ్లిష్ చేయటం ద్వారాగా షర్మిలకి ఒక సానుభూతి వచ్చేటువంటి అంశంగా, కాబట్టి అన్న అన్యాయం చేశాడు, ఇక్కడ ఆడపడుతూ ఇక్కడ మెట్టి నిన్ను కింద తన భర్త తెలంగాణ కాబట్టి ఇక్కడికి వచ్చారు, కాబట్టి రాజశేఖర రెడ్డి కూడా ఇక్కడ పనిచేశాడు కాబట్టి రాజశేఖర రెడ్డి అభిమానుల్ని అట్రాక్ట్ చేద్దామని చూశారు. ఇది అసలు ప్లాన్ వాళ్ళది.
ఓకే.
ఎవరిని దీంట్లో పావుగా వాడుకున్నారు, పావుగా ఏం కాదండి, తెలిసే వాడుకున్నారు. ఎవరిని వాడుకున్నారు? మీడియా పరంగా, మీడియాలో కూడా షర్మిల వాళ్ళ స్ట్రాటజీ పార్టీ కూడా ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకమైన మీడియా ఉందో వాళ్ళని ఎక్కువగా అనుకూలంగా మలుచుకొని వాళ్ళను వినియోగించుకున్నారు. ఎందుకు? ఆ మీడియాకైనా ఏముండదు, ఇప్పుడు రెవెన్యూ కావాలి ఏ మీడియాకైనా కానీ, ఎవడ మంచి ఆర్థిక పరమైనటువంటి మంచి పరిపుష్టత కలిగినటువంటి నాయకురాలు షర్మిల.
అవును సార్.
ఎందుకంటే రాజశేఖర రెడ్డి అప్పుడే ఆయన బతికున్నప్పుడే ఇక్కడ క్విడ్ ప్రోకో ద్వారా సంపాదించినటువంటి డబ్బులు, ఆ ఆస్తులు, మైన్స్ ఇవన్నీ కూడా అక్కడ బయ్యారం గనులేమో షర్మిలకు రాశాడు, ఇక్కడేమో క్విడ్ ప్రోకో ద్వారా జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ రాసించినటువంటి డబ్బులు ఉన్నాయి వాళ్ళ దగ్గర, కావాల్సిన డబ్బులు ఉన్నాయి.
Yes sir.
Rajasekhara Reddy చచ్చిపోయాడు పాపం, ఆయన సంపాదించి వీళ్ళకి ఇచ్చేసి. కాబట్టి ఈ డబ్బులతో వీళ్ళు రాజకీయం చేయాలనుకుంటున్నారు. అందుకనే జగన్మోహన్ రెడ్డిని తీవ్రంగా వ్యతిరేకించే మీడియా షర్మిలని నెత్తికెత్తుకున్నదే. షర్మిల ఓహో ఆహా ఓహో ఈవిడ మామూలుగా లేదు, ఈవిడ మంచి నాయకురాలు అది. వీళ్ళందరూ కూడా తెలంగాణ ఎన్నికలకు ముందే చాలా మంది రాశారు మీడియాలో, ఆంధ్రప్రదేశ్ పీసీ పగ్గాలు ఇవ్వబోతున్నారు అని. నేను ఆ రోజున కూడా ఆల్రెడీ తెలంగాణ ఎన్నికలు జరుగుతున్నాయి, నేను తెలంగాణ రాజకీయాలు చేస్తాను, తెలంగాణ రాజకీయ పార్టీ పెట్టాను, తెలంగాణలో తేల్చుకుంటామని షర్మిల ఒక పక్కన గగ్గోలు పెడుతుంటే ఆంధ్రాకి వెళ్ళిద్ది ఆంధ్రాకి వెళ్ళిద్ది అని చెప్పేసి మాట్లాడటం అని అంటే, నేను అందుకనే క్లారిటీ అడుగుతున్నాను, షర్మిల ఆంధ్రాకు వస్తారు. ఇప్పుడు తెలంగాణ ఎన్నికలు అయిపోయినాయి, క్లోజ్ అయిపోయినాయి, ఇక తెలంగాణ చరిత్ర లేదు, తెలంగాణలో ఆ భవిష్యత్తు కూడా లేదని తేలిపోయింది.
Yes sir. Yes sir.
కాబట్టి అన్నతో పోట్లాటకి కనీసం వాళ్ళ అన్నతో తెర వెనక ఏమన్నా రాజీ చేసుకొని నేను పోట్లాడతానన్నా పోట్లాడినట్టే పోట్లాడతాను, కాంగ్రెస్ పార్టీ
సార్ మ్యూట్లో పడింది సార్.
వ్యతిరేక ఓటు ఏదైనా చీల్తే నీకేమైనా ప్రయోజనం జరిగిందేమో, ఆ ఓటు ఏదైనా తెలుగుదేశం జనసేనకి వెళ్లకుండా ఆ విధమైనటువంటి ప్రయత్నాలు చేస్తే తెర వెనక ప్రయత్నాలు వాళ్ళిద్దరు మాట్లాడుకొని రావచ్చు. లేదు అని అంటేనేమో మేము ఖచ్చితంగా మా అన్న అయినా ఎవరైనా సరే నేను పోరాడతాను అని చెప్పి ఆవిడ వచ్చేదానికి సిద్ధమైతే మాత్రం మంచి రాజకీయం ఉంది.
కానీ మొత్తం మీద జనసేన టీడీపీ కూటమికి దెబ్బతీయటానికే ఇదంతా రంగం సిద్ధమవుతుంది అనుకోవచ్చా సార్? ఫైనల్గా ఎఫెక్ట్ వాళ్ళకే పడుతుందా
అట్లా అంటే మీరు ఒక అంశం అండి, ఇక్కడ ఏంటి అని
సార్? సార్ మీ ఆడియో మ్యూట్ అయింది సార్.
సరైనటువంటి కాపు సామాజిక వర్గం కానీ జనసేన వైపు ఉండేటువంటి వాళ్ళు కానీ వాళ్ళని స్ప్లిట్ చేయటం కోసం, ఎందుకంటే ఈ ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రావని తెలిపింది. కాపు సామాజిక వర్గం వ్యతిరేకంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. అందుకని ఎన్ని ప్రయోగాలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ లో. బీఆర్ఎస్ ఆంధ్రప్రదేశ్ ప్రవేశపెట్టారా తన మిత్రుడైనటువంటి ద్వారాగా?
Yes sir.
ఎవరి ద్వారా ప్రవేశపెట్టాడు? ఒక కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి జనసేన రాష్ట్ర నాయకుడైనటువంటి తోట చంద్రశేఖర్ ప్రవేశపెట్టాడు. ఈ విధంగా జనసేన దెబ్బతీయటం. రెండవది ఏంటి, జాతీయ జనసేన అనేటువంటి పార్టీ బకెట్ గుర్తుతో మొన్న తెలంగాణలో పోటీ చేసిందా, ఆంధ్రప్రదేశ్ లో రేపు పొద్దున పోటీ చేయించాలనేటువంటి ప్రయత్నాల్లో తెర వెనక నుంచి ప్రయత్నం. మూడో అంశము, మొన్న జేడీ లక్ష్మీనారాయణ సిబిఐ మాజీ జేడీగా పనిచేసినాడు, వివి రాధాకృష్ణ జై భారత్ పార్టీ.
Jai Bharat fund
ఆయన ఏంటి, రాయలసీమలో బలిజ సామాజిక వర్గము, అదేవిధంగా చదువుకున్న వాళ్ళు, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అట్రాక్ట్ చేయడం ద్వారాగా ఇది జనసేన వైపు వెళ్లకుండా ఉండటం అనేటువంటిది.
sir.
ఇంకా కాపు సామాజిక వర్గానికి ముద్రగడ పద్మనాభం congress పార్టీలో చేర్చుకోబోతున్నారు రేపు పొద్దున. అది ఆయన ఇష్టం, రావచ్చు, తప్పేం లేదు. ఎందుకోసమని? పవన్ కళ్యాణ్ ఎదుర్కోవటం కోసం. అదేవిధంగా అంబటి రాయుడు క్రికెటర్ని రంగంలోకి దించాడు. ఒక 100 కోట్లు ఆయన ఖర్చు పెట్టేసి గుంటూరు పార్లమెంటుకి పోటీ చేయించాలనేటువంటి దాని మీద ఇలాగ ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి షర్మిల ప్రయోగం కూడా ఎందుకు చెయ్యడు అని అనుకుంటున్నాం మనం? ఎందుకు చేయకూడదు? congress పార్టీకి ఓట్లు గిన ఇప్పుడు 1% 1.5% ఉన్నాయి అనుకో, ఒక ఎంత పెరుగుతుంది? వాళ్ళేం అధికారంలోకి రారు, వాళ్ళేం వైఎస్ఆర్ congress పార్టీని ఓడించారు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు 0 నుంచి ఆ స్థాయికి రాలేరు కదా, 1% 35, 30, 40 రాలేరు కదా. ఆల్రెడీ 40లో ఉన్న వాళ్ళు, 10%లో ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, కూటమి వాళ్ళే ఉన్నారు కదా తెలుగుదేశం. ఇలాంటి పరిస్థితుల్లో ఎంత పెరుగుతుంది? 4-5% పెరిగిద్ది. షర్మిల వచ్చినా కూడా ఏం చేసినా కూడా congress పార్టీ. మరి 4-5% ఎవరికైనా నష్టం జరగవచ్చు అనేటువంటి విధానం ఒకటి. రెండవది ఏంటంటే ఫోకస్డ్ గా ఫలానా పార్టీకే నష్టం చేయాలనేటువంటి విధంగా ఉంటే, ఇప్పుడు బీఆర్ఎస్ ఎవరికి నష్టం చేసింది? టార్గెటెడ్ గా నష్టం చేసింది తెలుగు జనసేన, అదే జై భారత్, అదే విధంగా ఇంకొక జాతీయ జనసేన.
Yes sir.
ఇలాగ టార్గెటెడ్ గా congress పార్టీ కూడా కొన్ని పాకెట్స్ లో ఎక్కడైతే తెలుగుదేశానికి వచ్చేటువంటి ఓట్లు, జనసేనకు వచ్చేటువంటి ఓట్లు, అంటే ప్రభుత్వం నుంచి స్ప్లిట్ అయ్యేటువంటి congress పార్టీకి సంబంధించినటువంటి ఓట్లు ఎక్కడైనా అసంతృప్తి, అదే వైసీపీ congress వచ్చేవనుకో, అది తెలుగుదేశం జనసేనకు నష్టం చేసేటువంటి విధంగా రాజకీయం చేయటానికే షర్మిలను తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేయొచ్చు. అలాగైనా కానీ జరిగితే వెంటనే జరిగే పరిణామం ఏమిటి అంటే, జగన్మోహన్ రెడ్డి ఇక్కడ షర్మిల వచ్చిన వెంటనే ఆళ్ల రామకృష్ణారెడ్డి congress పార్టీలో చేరతారు.
Yes sir.
ఆళ్ల రామకృష్ణ రహస్యమైనటువంటి అండర్ గ్రౌండ్ లో ఉన్నారు కదా,
అవును.